మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి విటమిన్ డి చాలా ముఖ్యమైన పోషకం. ఇది లోపిస్తే శరీరంలో చాలా సమస్యలు తలెత్తుతాయి. మన దేశంలో పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా ఈ విటమిన్ లోపం బారిన పడుతున్నారు. వయసు పెరిగే కొద్దీ ఈ విటమిన్ లోపం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే గర్భం దాల్చిన తర్వాత, బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత మహిళల్లో సాధారణంగా విటమిన్ డి, కాల్షియం, ఐరన్ లోపించటం ప్రారంభమవుతుంది. శరీరంలో రక్తహీనత ఏర్పడుతుంది. వీటిని పట్టించుకోకపోతే దీర్ఘకాలంలో చాలా సమస్యలు వస్తాయి. పరిశోధన ప్రకారం విటమిన్ డి లోపం వల్ల మహిళల్లో గుండె ఆగిపోవటం, గుండెపోటు, స్ట్రోక్, మధుమేహం, అధిక రక్తపోటుకు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఎక్కువ సమయం ఇంట్లోనే ఉండే మహిళల్లో విటమిన్ డి లోపం పెరుగుతుంది. చాలామంది మహిళలు తమ శరీరం అంతా కప్పి ఉంచే దుస్తులను ధరిస్తారు. దీని కారణంగా శరీరం సూర్యకిరణాల్ని గ్రహించటం సాధ్యం కాదు. ఇది శరీరంలో విటమిన్ డి లోపానికి కారణమవుతుంది. పిల్లలకు పాలిచ్చే తల్లులు కాల్షియం లోపంతో బాధపడుతున్నారు. శరీరంలో విటమిన్ డి పోషణకు కాల్షియం చాలా ముఖ్యమైనది. విటమిన్ డి లోపం వల్ల మహిళలు తరచుగా అలసట, బలహీనతకు గురవుతారు. విపరీతమైన అలసట కలుగుతుంది. విటమిన్ డి లోపం రోగనిరోధక శక్తిని కూడా బలహీనపరుస్తుంది. దీని కారణంగా మహిళలు తరచుగా అనారోగ్యానికి గురవుతారు. విటమిన్ డి లోపం కారణంగా మహిళల్లో ఒత్తిడి, డిప్రెషన్ లక్షణాలు తరచుగా కనిపిస్తాయి. విటమిన్ డి లోపం వల్ల కూడా ఎముకలు, దంతాలు బలహీనపడతాయి. కీళ్ల నొప్పులు తలెత్తుతాయి. విటమిన్ డి లోపాన్ని అధిగమించడానికి ఉత్తమ మార్గం సూర్యకిరణాలు. ప్రతిరోజు ఓ అరగంట సూర్యకాంతిలో గడిపితే విటమిన్ డి సహజంగా శరీరానికి లభిస్తుంది. విటమిన్ డి అధికంగా ఉండే గుడ్లు, చేపలు, పాలు మీ ఆహారంలో చేర్చుకోండి. విటమిన్ డి స్థాయి గణనీయంగా తగ్గినట్లయితే విటమిన్ డి ఔషధాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా వారానికి ఒకసారి మాత్రమే తీసుకుంటే మంచి ఫలితాల్ని పొందుతారు.